అందరికీ నమస్తే అండి. Welcome to Shakti Aaradhana. మనకు అతి త్వరలో ఎంతో పవిత్రమైన mahashivaratri రాబోతుంది. మరి ఆ రోజు sivapooja ఏ విధంగా చేసుకోవాలి, ఇంట్లో శివలింగం ఉన్నవారు shivaratri రోజు అభిషేకం ఏ విధంగా చేయాలి, ఇంట్లో శివలింగం లేని వారైతే పూజ అభిషేకం ఏ విధంగా చేసుకోవాలి, ముఖ్యంగా shivaratri రోజు పాటించవలసిన నియమాల గురించి ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. shivaratri అనగానే ముఖ్యంగా మనం చేయవలసినవి నదీ స్నానం, పూజ, అభిషేకం, ఉపవాసం, జాగరణ. ఈ ఐదు కూడా ఖచ్చితంగా పాటించవలసిన నియమాలండి. ఆ పరమేశ్వరుడు లింగోద్భవ రూపంలో ఉద్భవించిన రోజే mahashivaratri పర్వదినమండి. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజునే ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఆ రోజునే మనము mahashivaratri పర్వదినాన్ని జరుపుకుంటాము. shivaratri రోజు మనం చేసిన పూజ సంవత్సరం అంతా కూడా శివారాధన చేసిన ఫలితాన్ని ఇస్తుందండి. mahashivaratri రోజు పరమేశ్వరుని ముఖ్యంగా బిల్వపత్రాలతో పూజించాలి. కాబట్టి shivaratri కి ముందు రోజే పూజకు కావాల్సిన పూలు, పండ్లు, బిల్వపత్రాలు అన్నీ సిద్ధం చేసుకొని shivaratri రోజు తెల్లవారుజామునే నిద్రలేచి అవకాశం ఉన్నవారు నది స్నానం చేయాలండి. అటువంటి అవకాశం లేనివారు ఇంట్లోనే తలస్నానం చేయాలి. పూజా మందిరంలో ప్రత్యేకంగా శివారాధన చేసుకోవటానికి అంటే అభిషేకం చేసుకొని నైవేద్యాలు పెట్టుకోవటానికి ప్లేసు ఎక్కువగా ఉంది అనుకుంటే shivaratri పూజను పూజా మందిరంలోనే చేసుకోండి. లేదంటే ఈ విధంగా ప్రత్యేకంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పీఠం మీద శివపార్వతుల ఫోటో పెట్టుకొని శివారాధన చేసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ఈ రోజున ఆ పరమేశ్వరుణ్ణి తెల్లటి పూలతో పూజించటానికి ప్రయత్నించండి. ఇలా పీఠం మీద పెట్టుకున్న శివపార్వతుల చిత్రపటాన్ని ముందుగా మీ దగ్గర ఉన్న పూలతో అందంగా అలంకరించుకోండి. ఏ పూజ చేసినా ముందుగా గణపతి పూజ చేయాలి. గణపతికి ధూపదీపాలతో పంచ ఉపచారాల పూజ చేసి నైవేద్యం సమర్పించి తరువాత sivapooja ప్రారంభించాలి. ఇంట్లో శివలింగం ఉన్నవారు mahashivaratri రోజు ఆ పరమేశ్వరునికి అభిషేకం చేసుకోవచ్చండి. ఒకవేళ ఇంట్లో మాకు శివలింగం లేదు, sivabhishekam చేసే అవకాశం లేదు అనుకున్నవారు shivaratri రోజు అభిషేకం కోసం అన్నీ సిద్ధం చేసుకొని, అంటే పంచామృతాలు, పండ్ల రసాలు, అలాగే మీరు శివయ్యకు వేటితో అభిషేకం చేయాలి అనుకుంటున్నారో అటువంటి ద్రవ్యాలన్నీ కూడా సిద్ధం చేసుకొని అవకాశం ఉన్నవారు శివాలయం వెళ్ళి వాటన్నింటితో కూడా sivabhishekam చేపించుకోవాలి. తరువాత ఇంటికి వచ్చి యథావిధిగా sivapooja చేసుకొని ఉపవాసము, జాగరణ ఆచరించాలండి. అయితే mahashivaratri రోజు అన్ని శివాలయాలు కూడా బాగా రద్దీగా ఉంటాయండి.
ఆ రోజు మనకు శివదర్శనం కూడా చాలా కష్టమవుతుంది. ఇక మన చేతులతో ఆ శివయ్యకు అభిషేకం చేయాలి అంటే అసలు కుదరదు. మనం తీసుకువెళ్ళిన అభిషేక ద్రవ్యాలు అన్నీ కూడా గుడిలో ఉన్న పూజారి గారికి ఇస్తే వాళ్ళే sivabhishekam చేసి ప్రసాదాన్ని ఇస్తారు. అలా కాకుండా మా చేతులతో sivabhishekam చేసుకోవాలి కానీ శివలింగం లేదు అనుకున్న వారు ఈ విధంగా వండిన అన్నంతో శివలింగాన్ని తయారు చేసుకొని గంధము రాసి బొట్టు పెట్టి పూజలో పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ రోజు పరమశివునికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలండి. పరమశివునికి అర్ఘ్యపాద్యములు సమర్పించిన తరువాత అభిషేకం చేయాలి అనుకున్న వారు ఇక్కడ చేసుకోవచ్చండి. అభిషేకం చేసే సమయంలో అభిషేక ద్రవ్యాలను ఇలా అన్నంతో చేసిన శివలింగం పైన కొంచెం కొంచెం సమర్పిస్తూ కూడా అభిషేకం అనేది చేసుకోవచ్చండి. లేదా అభిషేక ద్రవ్యాలను ఇలా శివలింగానికి చూపించి విడిగా పక్కన ఒక గిన్నెలో కూడా విడిచిపెట్టవచ్చు. ఇలా విడిగా గిన్నెలోకి విడిచిపెట్టినట్లయితే పూజ అనంతరం అభిషేక ద్రవ్యాలను ఇంటిల్లి పాది కూడా ప్రసాదంగా స్వీకరించాలి. అభిషేకము పంచామృతాలతో, పండ్ల రసాలతో, ఆవు పాలతో ఇలా రకరకాలుగా మీకు అందుబాటులో ఉన్న వాటితో మనస్ఫూర్తిగా శివయ్యకు అభిషేకం అనేది చేసుకోండి. shivaratri రోజు ఉపవాసము, జాగరణ, మహేశ్వర దర్శనము, అభిషేకము, బిల్వార్చన వలన అజ్ఞానము తొలగి అంటే చీకటి తెరలు తొలగిపోయి జ్ఞాన వెలుగనేది ప్రసరిస్తుంది అని అంటారండి. కాబట్టి పూజ తరువాత ఉపవాసము, జాగరణ చెయ్యాలి అనుకున్నవారు ఉపవాసం చేసేవారు పాలు, పండ్లు వంటి సాత్వికమైన ఆహారం తీసుకోవచ్చండి. అలాగే జాగరణ చేసేవారు పగటిపూట కూడా నిద్రించకూడదు. ఒకవేళ ఆ రోజంతా అంటే పగలు రాత్రి జాగరణ చేయలేము అనుకున్న వారు shivaratri రోజు రాత్రి పన్నెండు గంటల వరకు అంటే లింగోద్భవం జరిగే సమయం వరకు జాగరణ చేసి sivapooja చేసుకోవచ్చండి. అయితే ఉపవాసం కానీ జాగరణ కానీ ఏమి చేసినా కూడా ఆ రోజంతా కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ ఆ పరమేశ్వరుని ధ్యాసలోనే ఉండాలండి. shivaratri రోజు పగలంతా నియమ నిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి నాలుగు జాముల్లోనూ శివలింగానికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. mahashivaratri రోజు ముఖ్యంగా పరమేశ్వరుణ్ణి నిశిత కాలంలో పూజించాలండి. అంటే లింగోద్భవం జరిగిన సమయంలో శివారాధన, శివార్చన, sivabhishekam అనేది చెయ్యాలి. అదేవిధంగా mahashivaratri రోజు ఆ పరమశివుణ్ణి నాలుగు జాములలో పూజించాలి. mahashivaratri రోజు సాయంత్ర సమయాన్ని ప్రదోషం అంటారండి. త్రయోదశి నాటి సంధ్యాకాలం మహాప్రదోషం కాబట్టి ఈ ప్రదోష కాలంలో శివదర్శనము, sivapooja అత్యంత ఫలితాన్నిస్తుందండి. ఈ రోజు sivapooja లో తప్పకుండా బిల్వపత్రాలు ఉండే విధంగా చూసుకోండి. బిల్వపత్రాలు ఎక్కువగా దొరకకపోయినా కనీసం ఒక్క బిల్వపత్రమైన శివరాత్రి రోజు పూజలో శివయ్యకు సమర్పించి నమస్కారం చేసుకోండి.
మహా
mahashivaratri రోజు శివయ్యకు బిల్వార్చన చేయటం వలన సకల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆ భోలాశంకరుడు ఎంతో తృప్తి చెంది మనకు భోగభాగ్యాలను ప్రసాదిస్తాడండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివరాత్రి రోజు ఆ శివయ్యను బిల్వపత్రాలతో పూజించటానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఇలా అన్నంతో శివలింగాన్ని చేసి పూజ చేసినా కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. దారిద్ర్యం పోయి ఇంట్లో అన్న వస్త్రాదులకు ఎటువంటి లోటు ఉండకుండా ఉంటుంది. శివరాత్రి రోజు శివ పంచాక్షరి మంత్రము, శివ అష్టోత్తరము, లింగాష్టకము, బిల్వాష్టకము చదువుకుంటూ పూలను, బిల్వపత్రాలను సమర్పిస్తూ పూజ చేసుకోవాలి. ఇవన్నీ చదవలేము అనుకున్నవారు, చదవటం రాదు అనుకున్నవారు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పూజ చేస్తున్నంతసేపు కూడా మనసులో తలుచుకుంటూ ఆ శివయ్యకు పూజ అనేది చేసుకోవచ్చండి. అష్టోత్తరాలతో sivapooja చేసుకున్న తరువాత శివపార్వతులకు నైవేద్యం, తాంబూలం సమర్పించి కర్పూర నీరాజనం ఇవ్వాలి. రూపరహితుడైన ఆ పరమశివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక మహాశివరాత్రిని లింగోద్భవ కాలం అంటారండి. ఆ పరమేశ్వరుని అరవై నాలుగు స్వరూపాలలో లింగోద్భవమూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో లింగోద్భవ సమయం కాబట్టి mahashivaratri రోజు జాగరణ చాలా ముఖ్యమైనది. అందువలనే mahashivaratri రోజు లింగోద్భవ సమయం వరకు జాగరణ చేసి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో శివపూజలనేవి ఆచరిస్తారండి. mahashivaratri రోజు ఉపవాసము, జాగరణ చేసినా చెయ్యకపోయినా తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలండి. అలాగే మాంసాహారం అనేది కూడా అస్సలు తినకూడదు. ఇక ఉపవాసము, జాగరణ ఖచ్చితంగా పాటించేవారైతే ముందు చెప్పిన వాటితో పాటు మంచం మీద పడుకోకూడదండి. భూశయనం చేయాలి, అంటే నేల మీద పడుకోవాలి. ప్రతిరోజు ఉపవాసము, జాగరణ, అభిషేకము చేయలేకపోయినా సంవత్సరంలో ఒక్కసారి వచ్చే పరమ పవిత్రమైన ఈ mahashivaratri పర్వదినం రోజు ఇవన్నీ ఆచరించటం వలన సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుందండి. ఈ విధంగా mahashivaratri రోజు మనకు ఉన్నంతలో ఆ పరమశివుణ్ణి పూజించి ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చు. తెలుసుకున్నారు కదండి mahashivaratri రోజు పూజ ఏ విధంగా చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనే వాటి గురించి. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. శ్రీమాత్రే నమః.